హాయ్ అండి, అందరూ బాగున్నారా? గంగమ్మ దేవస్థానంలో అయితే బుట్టలో పువ్వులు ఉంటాయండి. ఆ పువ్వులతో మనమే ఆ బుట్టెడు పువ్వులు వేసి అమ్మవారి మీద మనం పూజ చేసుకునే అవకాశాన్ని అయితే వీళ్ళు కల్పించారు. ఆ రోజు శుక్రవారం అనమాట. ఆంటీ వాళ్ళు చెప్తే నేను కూడా వెళ్ళాను. చాలా పెద్ద లైన్ ఉంది. ఆ బుట్ట కాస్ట్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంది. మీ అనుకూలతను బట్టి మీకు నచ్చిన బుట్ట మీరు తీసుకొని ఇలా లైన్లో వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి <clears throat> ఇలా సమర్పించి మీరు దండం పెట్టుకున్న తర్వాత మీకు వాళ్ళు రిటర్న్ అయితే పువ్వులు ఇస్తారు. అవి తీసుకొని వచ్చేయడమే. నేనైతే ఏ విధమైన బుట్ట తీసుకోలేదండి. నాకు తెలుసున్న వాళ్ళతోనే వెళ్ళాను, వదిలారు. ఆ లైన్ కూడా చాలా పెద్దది, కానీ నాకు ఈజీగా అయితే దర్శనం అయితే అయ్యింది అమ్మవారి అనుగ్రహం. నాకు రిటర్న్ పువ్వులు కూడా వచ్చినాయి అమ్మవారి కాళ్ళ దగ్గర నుంచి. నాకు చాలా సంతోషం అనిపించింది ఆ రోజైతే. తర్వాత పువ్వులు తీసుకొని రిటర్న్ వెళ్తున్నాను. చాలా లైన్ ఉందండి, అస్సలు కదిలే కూడా ప్లేస్ లేదు, అంత లైన్ ఉంది. ఈ బుట్ట వచ్చి అయితే 500 అంట, ఒక్కొక్క బుట్ట 1000 ఉంది. దాని తర్వాత రేట్లు అంతా నాకు తెలీదు, నేను అడిగిన దాన్ని బట్టి వాళ్ళు చెప్పారు. అమ్మవారి దర్శనం అయిపోయాక చుట్టూ లైన్ తీసుకొని ఇక్కడ ప్రసాదం తీసుకొని అయితే ఇంటికి వచ్చేసానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.